నా పేరు మన్విత. నేను ఇప్పుడు జంట పదాల గురించి చెప్పబోతున్నాను. జంట పదాలు అంటే రెండు పదాలు కలిసి ఒక కొత్త పదంగా ఏర్పడే దానిని జంట పదాలు అంటారు. ఉదాహరణకు శుచి శుభ్రం,
చిందర వందర,
సుఖ దుఃఖాలు, ఊరు పేరు, కట్టుబొట్టు,
పట్టపగలు, వేలాపాల,
ఈడుజోడు, తల్లిదండ్రులు, నగానట్ల, ఇరుగు పొరుగు, సూర్యచంద్రులు,
ఆకువక్కలు,
ఇల్లు వాకిలి,
ఉక్కిరి బిక్కిరి,
అన్యం పుణ్యం, తిండి తిప్పలు. పొడుపు కథలు. తలపైన పూసే పువ్వు, ఎండవాన నుండి కాపాడే పువ్వు, రంగు రంగుల వాడిపోని పువ్వు, ఏమిటది? ఏమిటది? గొడుగు.
నేల మీద ఉంటాను, నీటిలో ఉంటాను, నేల మీద నిదానం, నీటిలో బహువేగం, ఎవరిని నేనెవరిని? తాబేలు.
ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను, నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు, ఎవరిని నేనెవరిని? తాళం. నేల మీద ఉంటాను, నీటిలో ఉంటాను, బెకబెకమని అరుస్తాను, ఎవరిని నేనెవరిని? కప్ప. ఆకాశంలో ఎగురుతుంది, పక్షిని కాను, తోక ఉంది, కోతిని కాను, గాలి భోంచేసి పై పైకి ఎగురుతాను, ఎవరిని నేనెవరిని? గాలిపటం.
కిటకిట తలుపులు కిటారి తలుపులు, ఎప్పుడు తీసిన చప్పుడు కావు, ఏమిటవి ఏమిటవి? కళ్ళు.